సారు, ఇవరకు ఒకసారి మా కొడుకు మీద హత్య జరిగింది.
గట్టిగా అను, గట్టిగా మాట్లాడు.
మా కొడుకు ఇవరకు ఒకసారి హత్య జరిగింది. జరిగితే అప్పుడు మేము ఈ ఎక్స్ఎస్ కింద మేము కేసు పెట్టాము. అప్పుడు ఎవరు ఎవరు అంటే మల్లారెడ్డి, రాజారెడ్డి, దమ్మన్నపాట చంద్రయ్య, ఈ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. కానీ అప్పుడు ఎవరిని అరెస్టు చేసిర్రు సారు? అప్పుడు మల్లారెడ్డి, రాజారెడ్డి ఇద్దరినే అరెస్టు చేసిర్రు సారు. 3 నెలలకు విడుదల చేసిండ్రు. విడుదల చేసి ఇక అమ్మాయితోటి తాపుకొక్కసారి తాపుకొక్కసారి తప్పుడు కేసులు పెట్టించిండ్రు. తప్పుడు కేసులు పెట్టించిండ్రు. పెట్టించినా కానీ ఆ కేసులకు మేము భరించుకున్నాం సారు. భరించుకున్నా కానీ అమ్మాయి ఊకే ఫోన్లు చేసుడు, ఫోన్లు చేస్తే సారు నేను తిట్టుడు. ఆ అమ్మాయితోటి నీకేందిరా తప్పుడకు వదులుకో అంటే నేను వదులుకుంటే నా పేరు చెప్పి సత్తదట, నా పేరు రాశాడ పెట్టి చచ్చిపోతుందట. చచ్చిపోతే నేను మళ్ళీ జైలు పాలు చేస్తారు నన్ను. ఆ అమ్మాయే నన్ను ఊరికే అరెస్ట్ చేస్తానని చెప్తాను. మా బాపు మా డాడీ ఊరికే నాతోటి పెట్టిస్తున్నారు కేసులు అని. అలా అమ్మ నాన్న, అమ్మకి ఇష్టమే సారు, అమ్మకు అమ్మాయికి ఇష్టమే.
అమ్మకు నాన్నకి
ఒక కాలి అలా బాబాయి, దమ్మన్నపాట చంద్రయ్య, అలా డాడీ, ఇలా ముగ్గురికే లేదు ఇష్టం. తక్కువ జాతి అని మా కొడుకుని తక్కువ జాతి అని ఈ ఫైలు దగ్గరికి వచ్చిన వాళ్ళే సారు. ఇంటికి ఇద్దరు వ్యక్తులు వచ్చిండ్రట. నేను లేను సారు, కూలి పనికైనా. ఇద్దరు వ్యక్తులు వచ్చి కొత్తపాటకు తీసుకుపోయినరట. కొత్తపాట నుంచి మా కొడుకు ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి వాళ్ళు అక్కడనే ఉన్నారట. వాళ్ళు అక్కడనే ఉండి ఎస్ఐకి కలిసి చేస్తామని ఇక్కడికి వచ్చిండ్రట ఎల్కటూరుకి. ఎల్కటూరుకి వచ్చే వరకు ఎస్ఐకి ఫోన్ చేస్తే ఎస్ఐ నేను లేనురా, ఇంటికి వెళ్ళిపో, నేను ధరంపూర్కి మీటింగ్కి పోయినా అని చెప్పిండట. చెప్పిన వాళ్ళే నా కొడుకు ఆ నుంచి ఇంటికి వెళ్ళిపోగా ఆగు పూల కాడ దొరికించుకొని నా కొడుకుని మర్డర్ చేసి అక్కడికి కోట్లింగాల రోడ్డుకు మరి ఘోరంగా చంపేశారు సారు. కత్తులతో కొడితే నా కొడుకు సారు పేగులు వెళ్ళినాయి సారు.
చెప్పు చెప్పు చెప్పు.
అవి అంత ఘోరంగా ఆ వ్యక్తులు చంపేశారు సారు. వాళ్ళు ముగ్గురే కాదు సారు, ఇంకున్నారు వ్యక్తులు. అలా ముగ్గుతోటి అమ్మాయికి ఇష్టమే, తల్లికి ఇష్టమే సార్.
అమ్మాయికి తల్లికి అనేది తల్లి బిడ్డలు కలిసి ఆ పైసలు గుంజుని
నా కొడుకు 6 విస్టర్ కొనుక్కున్నాడు 20 లక్షలు పెట్టి. 6 విస్టర్ కొనుక్కుంటే 6 విస్టర్ అటే నడుపుకుంటూ ఉంటుకుంటా డబ్బంతా అటే లాక్కున్నది తల్లి. తల్లి బిడ్డ డబ్బంతా కోసిన డబ్బంతా అటే లాక్కున్నారు.
మంజుల కొద్ది
ఆ తులం సైను లాక్కున్నారు సారు. ఈ డబ్బంతా ఏం చేస్తానవరా అంటే నాకు ఖర్చులకి అవుతానే అని చెప్పు ఇంట్లో. ఆఖరికి అయితే హార్వెస్టర్ అమ్ముకున్న డబ్బు కూడా 5 లక్షలు అటే పెట్టిండు సార్.
చిట్టి పైసలు 5 లక్షలు.
చిట్టి పైసలు 5 లక్షలు సార్. కులం చిట్టి వేసుకుంటే 5 లక్షలు వెళ్ళినాయి సార్ ఫస్ట్ ఫస్ట్ అప్పుడే. అవి కూడా అటే లాక్కున్నది. తల్లి బిడ్డ ఇద్దరు లాక్కొని ఆఖరికైతే నా కొడుకు ఏం లేకుండా చేసి ఇగో ఈ దారుణంగా చంపేశారు. ఈ కేసు ఈ ఫైల్ దగ్గరికి వచ్చిన వాళ్ళే 18 తారీఖు కోర్టుకు పోయేది నా కొడుకు సార్.
అమ్మాయి ఇంటికి పోకున్నా కానీ డిఎస్పీ ఇంటికి పోయిందని ఇప్పుడు.
అమ్మాయి ఇప్పుడు ఇంటికి పోలేదు, అమ్మాయి ఇంటికి పోనే లేదు. అమ్మాయి ఇంటికి పోకున్నా కానీ అమ్మాయి ఇంటికి పోయి గొడవ చేసిండ్రని రాశాడు కేసు డిఎస్సి.